ప్రజల రక్షణ విధుల్లో ప్రాణాలు సైతం పణంగా పెట్టి శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసులు చేసే కృషి అందరికీ స్ఫూర్తిదాయకమని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ KV.Maheswar Reddy ఐపీఎస్ మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రసంగించారు. అనంతరం అమరవీరుల స్తూపం వద్ద ఉన్న పూలమాలలు వేసి నివాళి అర్పిస్తున్న రాష్ట్ర మంత్రివర్యులు, జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులు మరియు అమరవీరుల కుటుంబ సభ్యులు. అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ వారి కుటుంబ సభ్యులకు జ్ఞాపికలను మంత్రివర్యులు ప్రదానం చేశారు. ఓపెన్ హౌస్ ను ప్రారంభించిన అతిథులు జిల్లా పోలీసుల ఆయుధ సంపత్తిని తిలకించారు. చివరగా శాంతికి చిహ్నమైన పావురాలను, బెలూన్స్ ను గాల్లోకి విడిచిపెట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, అదనపు S P K V Ramana, D S P Vivekananda Lakshmanarao, Seshadri, R D O Sai Pratyusha, అమరవీరుల కుటుంబ సభ్యులు, సీఐలు, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మరి నీకు వచ్చి
అంటే ముందుకు వచ్చేయాలన్నమాట నీకు తమ్ముడు సురేష్ సురేష్.
వచ్చి అంటున్నాను. మీరు ఆపుతారా అసలు?
రామ్ గారు కొంచెం లెన్స్ వెళ్తాను.
పెట్టండి సార్, పెట్టండి సార్, పెట్టండి.
ఇలాంటివి మనం బై పాకెట్లో ఎట్టుకోవచ్చు.
పూర్తిగా అర్థం కాదు. నువ్వు లాంగ్ అలా కాదు, నీకు ఎట్టేస్తా.
డెత్ అవ్వదు కానీ బాగా ఇబ్బంది పడతారు. ఇప్పుడు నిన్న మీరు చెప్పారు, నిజామాబాద్.
ఎమ్మెల్యేకి, ఎంపీ విజయనగరం గారికి, ఇక్కడికి వచ్చిన కలెక్టర్ గారికి ఆ, అందరికీ hearty welcome sir. Hot springs లడఖ్లో ఎక్కడైతే ఉందో అక్కడ సిఆర్పిఎఫ్ ట్రూప్స్ పైన చైనా ట్రూప్స్ ఎప్పుడైతే అటాక్ చేసి అక్కడ కొంతమంది సిఆర్పిఎఫ్ ట్రూప్స్ చనిపోయారో దానికి సంబంధించి మనము దానికి గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం అనేది ఆ, జరుపుకుంటాము. అలాగే ఈ సంవత్సరంకి సంబంధించి మనకి టోటల్గా దేశవ్యాప్తంగా నూట తొంభై ఒక్క మంది పోలీసులు, అంటే డిఫరెంట్ యూనిఫామ్స్, అది సిఆర్పిఎఫ్ కావచ్చు, సిఐఎస్ఎఫ్ కావచ్చు, I T B P, S S B or local police, వీళ్ళకందరికీ సంబంధించి టోటల్గా నూట తొంభై ఒక్క మంది చనిపోవడం జరిగింది. అలాగే మన రాష్ట్రానికి సంబంధించి టోటల్గా ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. ముందుగా ఈ ఈ ఇక్కడ చనిపోయిన అందరికీ ఈరోజు ఈ ఈ అక్టోబర్ ఇరవై ఒకటి సందర్భంగా మా శ్రీకాకుళం పోలీస్ తరఫున నివాళులు అర్పిస్తున్నాం. వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. మనకి ఈ అమరవీరుల సంస్మరణ దినం ఈ అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అనేది చేయడం జరుగుతుంది. అది ఎస్సే కాంపిటీషన్స్ కావచ్చు, కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, అండ్ ఈ పోలీస్ త్యాగాలను గుర్తు చేసేలా ఈ షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, మూవీస్ కావచ్చు, అలానే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కావచ్చు, ఇవన్నీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అక్టోబర్ ముప్పై ఒకటి మన యూనిటీ దివస్ ఏదైతే ఉందో ఆ సందర్భంగా మనం ఈ ప్రోగ్రామ్స్ని కంక్లూడ్ చేయడం జరుగుతుంది. ఈ ఈ పది రోజుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోలీస్ సంవత్సరాల సంవత్సరం మొత్తం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వాళ్ళ ఉద్యోగ ధర్మంలో కావచ్చు, కుటుంబాలకి దూరంగా ఉండి రకరకాల సమస్యలతో, పర్సనల్ సమస్యలు కావచ్చు లేదా ప్రొఫెషనల్గా కావచ్చు, ఆ కష్టాలు పడుతూ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఈ పది రోజులు ఆ పోలీస్ యొక్క త్యాగాలు, వాళ్ళ కష్టాన్ని గుర్తు చేసేలా, ప్రజలకి తెలియజేసేలా చేయడం అనేది ఈ ముఖ్య ఉద్దేశం ఈ ప్రోగ్రామ్స్ యొక్క. మన శ్రీకాకుళం పోలీస్కి సంబంధించి టోటల్గా పోయిన ఒక సంవత్సరం కాలంలో ఈ వెల్ఫేర్ పరంగా different program, state wide program ఏదైతే ఉంది ఆరోగ్య భద్రత, అంటే మన హెల్త్కి సంబంధించి ఆల్మోస్ట్ ఒకటి కూడా పెండింగ్ లేకుండా ఎవరికెవరికైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసి వాళ్ళకి మనకి ప్రొసీజర్ ప్రకారం ఏవైతే మనకి హాస్పిటల్స్ ఖర్చులు మనకి ఆరోగ్య భద్రత తరపున మనము పే చేస్తామో అవన్నీ పే చేయడం జరిగింది. అలాగనే భద్రతా తరపున టోటల్గా ఐదు ఫ్యామిలీస్కి ట్వంటీ ల్యాక్స్ ఎవరైతే ఈ లోన్స్ అప్లై చేసుకున్నారో వాళ్ళకందరికీ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మన జిల్లా వారికి సంబంధించి మన పోలీస్ అందరూ కలిసి ఒక కోఆపరేటివ్ సొసైటీగా ఫామ్ చేసుకొని అందులో పర్సనల్ లోన్స్ కావచ్చు లేదంటే హోమ్ లోన్స్ కావచ్చు ఇవన్నీ తీసుకుంటూ ఉన్నారు. ఇది ప్రతి నెల కనీసం ఒక పది మందికి వచ్చేలా చూస్తున్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి అది ఎంతైతే అప్లై చేసుకుంటారో పది నుంచి పదిహేను మందికి అది పది పైసలు.